మిత్రులందరికీ నమస్కారం. శ్రీ మైట్స్ భారతీయ సంస్కృతి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నారదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం భాగవతం వేదికగా నారదుడే స్వయంగా వేదవ్యాస మహర్షికి చెప్పాడు. ఆ కథ విశేషాలేమిటో చెప్పుకుందాం. వేదవ్యాస మహర్షి మహాజ్ఞాని. ఆయన వేదాలను విభజించాడు. వేదసారం అందరికీ అందాలనే ఉద్దేశ్యంతో మహాభారతాన్ని రచించాడు. విశ్వశ్రేయస్సు కోసం ఎంత చేసినా మనస్సులో ఏదో తెలియని అసంతృప్తి ఆయనలో మిగిలిపోయింది. కారణం తెలియక సరస్వతి నదీ తీరంలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. ఇంతలో అక్కడికు హరి సంకీర్తన చేస్తూ నారద మహర్షి ఆకాశం నుండి దిగివచ్చాడు. వ్యాసమహర్షిని ఎందుకు అలా దిగులుగా ఉన్నావు అని అడిగాడు. దానికి వేదవ్యాసుడు, స్వామి, మీకు తెలియనిదేమున్నది? నా దిగులుకు కారణం నీకు తెలియదా అని అన్నాడు. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి, వేదవ్యాస, నీవు ధర్మాలన్నీ చక్కగా చెప్పావు. అయితే విష్ణు కథలను మాత్రం కొద్దిగా చెప్పి వదిలివేశావు. విష్ణుమూర్తి గుణ విశేషాలు చెప్పకుండా ఎన్ని కథలు చెప్పినా శ్రీహరి సంతోషించడు. నీకు కొరత ఏర్పడడానికి కారణం ప్రీతిపూర్వకంగా హరిని కీర్తించకపోవడమే సుమ. నా మాటలు ఇంకా బాగా అర్థం కావాలంటే నా పూర్వజన్మ వృత్తాంతం చెబుతాను విను అని ఇలా చెప్పాడు. ఓ మహానుభావ, నేను గత జన్మలో ఒక దాసీపుత్రుణ్ణి. మా అమ్మ వేద పండితుడైన ఒక బ్రాహ్మణుని ఇంటిలో దాసిగా పనిచేస్తూ ఉండేది. నేను పెద్దల ఆనతి శిరసావహిస్తూ వారికి సేవలు చేస్తూ ఉండేవాడిని. ఓర్పుతో భయభక్తులతో ప్రవర్తించేవాడిని. ఒకసారి కొందరు మహాత్ములు చాతుర్మాస్య వ్రత నిమిత్తం ఆ బ్రాహ్మణుని ఇంటిలో బస చేశారు. నేను వారికి నిత్యమూ సపర్యలు చేస్తూ ఆ మహాత్ముల్ని ఆరాధించేవాణ్ణి. వారు భుజించిన తరువాత ఆ భిక్షాపాత్రలలో మిగిలి ఉన్న అన్నాన్ని తినేవాడిని. అలా ఎంతో కాలం గడిచిపోయింది. వారికి నా మీద అనుగ్రహం కలిగింది. ఆ బ్రాహ్మణులు శ్రీహరి కథలు చదువుతూ, హరిలీలలు వర్ణిస్తూ, హరినామ సంకీర్తనలు చేస్తూ ఉండేవారు. అనుక్షణము ఆ పుణ్యాత్ముల నోటి వెంట వెడలి వచ్చే శబ్దాలు అమృత ప్రవాహం వలె నా చెవులకు విందు చేసేవి. నా హృదయం ఆనందంతో నిండిపోయేది. క్రమక్రమంగా నేను ఇతర విషయాలన్నీ మరిచిపోయి భక్తితో భగవంతుడైన శ్రీహరిని ఆరాధించడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు హరిసేవలో అత్యంతమైన ఆసక్తి ఏర్పడింది. ఈ శరీరం కేవలం మాయాకల్పితం అనే బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నాను. ఆ యోగీంద్రుల అనుగ్రహం వల్ల అచంచల భక్తి నాకు సంప్రాప్తించింది.
చాతుర్మాస్య వ్రతం అనంతరం ఆ మహాత్ములు మరొక ప్రదేశానికి వెళ్లడానికి బయలుదేరారు. వారిని భక్తితో ఆరాధించినందుకు ఎంతో వాత్సల్యముతో అతిరహస్యము అమోఘమైన అయిన ఈశ్వర జ్ఞానాన్ని నాకు ఉపదేశించారు. వారి మహోపదేశం వల్ల వాసుదేవుని మాయా ప్రభావం తెలుసుకున్నాను. నా తల్లికి నేనంటే అమితమైన ప్రేమ. నన్ను ఎప్పుడూ ప్రేమగా చూసుకునేది. ఈ విధంగా తల్లి ప్రేమలో పెరిగిన నేను ఆమెను విడిచిపోలేక ఆ ఇంట్లోనే ఉండిపోయాను. ఒక రాత్రివేళ కటిక చీకటిలో ఆవు పాలు పిండడం కోసం ఇంటి బయటకు వెళ్లిన అమ్మను పాముకాటు వేసింది. ఆ త్రాచుపాము విషానికి అమ్మ మరణించింది. దానితో నా బంధాలన్నీ తెగిపోయాయి. సంతోషంగా ఓంకారపూర్వకంగా వాసుదేవ ప్రద్యుమ్న సంకర్షణ నిరుద్ధ అనే 4 నామాలు భక్తితో ఉచ్చరించి ఆ యజ్ఞేశ్వరుని నమస్కరించే మానవుడు సమదృష్టి కలవాడవుతాడని తెలిసింది. ఆ ఇల్లు వదిలి ఊరు ఊరు తిరుగుతూ చివరకు ఒక మహారణ్యం చేరాను. ఆ అడవిలో ఒక రావి చెట్టు క్రింద కూర్చొని నా హృదయంలో పదిలం చేసుకున్న పరమాత్మ స్వరూపుడైన హరిని ధ్యానం చేశాను. ఆ భక్తి ప్రవశ్యంలో నా చిత్తంలో దేవదేవుడు సాక్షాత్కరించాడు. కళ్ళు తెరిచేసరికి ఆయన రూపం అదృశ్యమైంది. అరణ్యమంతా అటూ ఇటూ తిరిగాను. మళ్లీ ఆ స్వామిని దర్శించాలని తహతహలాడాను. కాని ఎంత వెదికినా మరల ఎక్కడా హరి కానరాలేదు. కాసేపటి తరువాత శ్రీహరి మాటలు ఇలా వినబడ్డాయి. నాయనా, ఎందుకు వృధాగా ఆయాసపడతావు? నీవు ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో నన్ను మరల చూడలేవు. అరిషడ్వర్గాన్ని జయించిన జితేంద్రియులు కానివారు నన్ను చూడలేరు. నాయందు లగ్నమైన నీ కోరిక వృధా కాదు. నీవు ఈ దేహాన్ని వదిలిన తరువాత నా అనుజ్ఞతో మళ్లీ జన్మలో నా భక్తుడిగా ఉద్భవిస్తావు. నీకు పూర్వస్మృతి ఉంటుంది. అంతవరకు నువ్వు భక్తి మార్గాన్ని అవలంబించు. శ్రీహరి మాటలు విన్న నేను ఇతర విషయవాసనలను, కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలను పూర్తిగా విసర్జించాను. సంకోచం లేకుండా గొంతెత్తి అనంతుని అనంతనామాలు సంకీర్తిస్తూ నా శేషజీవితాన్ని గడిపాను. మృత్యుదేవత నా ముందు ప్రత్యక్షమైనప్పుడు పూర్వదేహాన్ని త్యజించాను. కల్పాంతంలో నేను భగవంతుని ఉదరంలో ప్రవేశించాను. 1000 యుగాలు గడిచిన తరువాత బ్రహ్మదేవుడి ఉచ్ఛ్వాస నుండి మరీచుడు మొదలైన మునులతో బాటు నేను జన్మించాను. భగవంతుని అనుగ్రహం వల్ల బ్రహ్మచారినే, త్రిలోక సంచారినే, విష్ణు కథలు గానం చేస్తూ ఇలా విహరిస్తున్నాను.
కర్మలు భవబంధ కారణాలే అయినప్పటికీ వాటిని ఈశ్వరార్పణ చేయడం వలన బంధ విముక్తి కలుగుతుంది. నేను ఆ విధంగా ప్రవర్తించడం వలన నన్ను శ్రీహరి అనుగ్రహించాడు. ఓ వ్యాస మహర్షి, నీవు కూడా శ్రీహరిని సంకీర్తించు. నీవు వాసుదేవుని గాథలను సంస్తుతించు. అప్పుడు నీ మనస్సులో ఉన్న దిగులు మటుమాయమవుతుంది అని చెప్పి నారదుడు నిష్క్రమించాడు. ఈ కథ మనకు బహుదా విలువైన పాఠాలను నేర్పిస్తుంది. భగవంతుని పట్ల మనసులో సకల శ్రద్ధతో, భక్తితో జీవనం గడిపితే భగవంతుని అనుగ్రహం పొందగలమని ఈ కథలో స్పష్టమవుతుంది. నారదుడు తన జీవితంలో ఎన్నో క్లేశాలు ఎదుర్కొన్నప్పటికీ ఆయన భక్తి, యోగం, ధ్యానం ద్వారా సాధించిన ఆధ్యాత్మిక శక్తితో ఈరోజు కూడా మహర్షులలో విశేషమైన స్థానం కలిగి ఉన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.